హాయ్ ఫ్రెండ్స్, ఏంటి పట్టీలతో వచ్చాను అనుకుంటున్నారా? యాక్చువల్గా అయితే మా పాపయి పట్టీలు మొత్తం రెండు జతలు ఉండే, అవి రెండు పది తులాలు ఉన్నాయన్నమాట. నా ఏమో నేను మూడు తులాలు అట్లా తీసుకున్నా, పక్కన ఉన్నాయి నాయ అనమాట. ఇవన్నీ వేసి మళ్ళీ కొత్త పట్టీలు తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామో కూడా చెప్తా చూడండి.
గుండు గుండు హాయ్ చెప్పు. ఎండ చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఈ ఎండకి ఆటో ఎక్కడానికి పోతున్నాం. మా అత్తయ్య ఉంది. డైలీ అయితే నేను నడుచుకుంటూ వెళ్తా, ఈరోజు అయితే ఆటో ఎక్కుతున్నాం.
మేమైతే గోల్డ్ షాప్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. బంగారం రేట్లు అయితే చాలా పెరిగిపోయినాయండి. అసలు ఒక సాధారణ వ్యక్తి అయితే అసలు కొనలేడు. మేము కూడా అసలు బంగారం మొహం కూడా చూడకపోదుం. కానీ ఇప్పుడు పాపదైతే ఇయర్ రింగ్స్ ఫంక్షన్ ఉంది, సో దానికోసమని పట్టీలు దిద్దులు తీసుకుందామని వచ్చినాం. ఒక రింగు కూడా అవి మా అమ్మ వాళ్ళు పంపించారనమాట. అంటే అమ్మమ్మ వాళ్ళు చెవులు కుట్టిస్తారు కదా, సో దానికనమాట. నేను కొంచెం మనీ అయితే వేశాను. మా పాపకైతే ఫస్ట్ పట్టీలు తీసుకున్నాం అనమాట, ఏది బాగుంటుంది అని చెప్పేసి. బంగారం రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, అసలు కొనలేం మనం అయితే అసలు. ఎట్టకేలక రెండు జతల పట్టీలు అయితే తీసి పక్కకు పెట్టాను. ఇవైతే పాప కోసం తీసుకున్నాను అనమాట, ఇంకొకటి నా కోసం తీసుకున్నాను. వాళ్ళైతే లాస్ట్లో అమౌంట్ అంతా క్యాల్కులేషన్ చేస్తానన్నారు. ముందైతే వెళ్ళి ఇయర్ రింగ్స్ కూడా చూసుకోండి అని చెప్పారనమాట. సో ఇయర్ రింగ్స్ దగ్గరికి అయితే వచ్చాము. నాకు కాదండి, పాప కోసం అనమాట. ఇయర్ రింగ్స్ ఇంకా రింగ్ అయితే తీసుకున్నాను. ఇవైతే మేము పాప కోసం తీసుకున్నాం. ఇక మేమైతే కరీంనగర్ వచ్చేసినాం అనమాట. కరీంనగర్లో మా ఇల్లు అనమాట. రేపు ఫంక్షన్ అనగా ఈరోజే టెంట్లు వేశారు. సో ఇంకా ఫంక్షన్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఉంటుంది అనేది అయితే వీడియో మొత్తం చూడండి. మా వాళ్ళు దాచుకుంటున్నారు, ఇంకా మా అన్నయ్య వాళ్ళు అట్లా రాలేదు. మా పిన్ని వాళ్ళును మేమే ఉన్నాం అనమాట. మా మా వాళ్ళేమో మటన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. మా వాళ్ళందరూ వచ్చేసినారు, మటన్ కూడా తీసుకొచ్చినారు. సో ఫంక్షన్ ఎలా జరిగిందో చూడండి.
సరే చూడ,
నేను
ఇగో ఈడేమో క్యాటరింగ్ బాయ్.
పోయి
అడిగినా కానీ నువ్వు బొట్టు పెట్టు.
ఏడ ఇట్లా గుయ్యాలా?
అట్లా పోయి
ఎట్లా పెట్టే, దండం పెడతాను.
ఉట్టిగా పెట్టే.
అమ్మ నాకు తెలిసి ఎన్ని
అదే పెళ్లి పిల్ల పారాయణ పెట్టు, పారాయణ
డిజైన్ డిజైన్లు ఎత్తాను.
కోన్ పెట్టు, కోన్ పెట్టి అగరబత్తి పెడతాను.
అగరబత్తీలు పెట్టాలా?
ఈడ పెట్టు ఆ మూతి కాడు.
ఏ పట్టు వీరుడా. చీ నీకు అడగను.
వానికి పెట్టు ఫస్ట్, అన్నకి అన్నయ్యకి పెట్టు.
పట్టు
ఏం లేదు.
కాలే అటో ఇటో కాలే.
అరే సాయి, తాడు తాడేడుంది.
అట్లా చేస్తే పడతారా అని
ఏంటంటే
మాయ నీకు పెట్టనా?
అటో కాలు ఇటో కాలే.
ఇట్లా పట్టు, నీకు అన్నీ ఉన్నాయి కదా.
మావయ్య నీకు పెట్టనా? పట్టు మావయ్య. ఇగో
మేడం తాళ్ళు పెట్టి జడత పడతారు అటు ఇటు.
జడి తిత్తా మరి.
నీళ్ళు పోతే అదే ఇస్తుంది.
జడితే అంటే
ఇదేంటంటే ఇంట్లో దుర్గమ్మ ఉందన్నమాట. దానికోసం ఇంట్లో మటన్ నరుకుతారు. అయితే మా అత్తయ్య వాళ్ళు ఉండి మేకకు బొట్టు పెట్టంటే పెట్టిననమాట. ఆ మేకనేమో వేస్ట్ ఫెలో ఇది మేక తెలుసా, అసలు నన్ను మస్తు సతాయిచ్చింది. అంతకు ముందు రోజు దాన్ని మేపడానికని బయటికి తీసుకెళ్తే అదైతే భలే టార్చర్ పెట్టింది. అసలు ఏం తినట్లేదు, ఏం చేయట్లేదు. కొన్న రోజే దానికి ఇల్లు గుర్తుంటుంది ఎక్కడైనా. నేను చాలా దూరం తీసుకొస్తే అది అక్కడ నుంచి ఇంటికి ఉరికొచ్చేసిందండి బాబు. ఎంత టార్చర్ అయిపోయిందో అసలు. అసలు అదేం తినట్లేదు, ఎండిపోయినా తింటుంది, పచ్చి అస్సలు తినట్లేదు. ఇది జరతీస్తేనే కోస్తారనమాట దుర్గమ్మ దగ్గర. అదే అన్ని అన్నము గిన్నెము బియ్యం అట్లా తింటుంది కానీ కూ ఆకులు ఇవైతే అస్సలు తినట్లేదు. కొంచెం అట్లా టచ్ చేసి వదిలేస్తుంది. అందుకనే అది జరతీయలేదు. తర్వాత చాలా సేపటికి ఇచ్చిందనమాట. అది అందరూ మొక్కినా కూడా జరతీయలేదు, పెద్దవాళ్ళ కొంటెతనం ఉంది అని. అంటే ఇంటికి పెద్ద మా మామ వాళ్ళ డాడీ రాలేదనమాట, ఆయన అలిగిండు. మా మామ వాళ్ళు పిలిచిర్రు కానీ ఆయన రాలేదు. దానివల్ల అది జరతీయలేదు అని చెప్పేసి దాన్ని ఎంత మొక్కినా కూడా జరతీయలేదు. లాస్ట్కి మళ్ళీ కొంచెం వాటర్ పోసిర్రు. బాటిల్ వాటర్ పోసినా కూడా అదేం జరతీయలేదు. చాలాసేపు దేవునికి మొక్కినా కూడా జరతీయలేదు. అందరు మొక్కిర్రు. తర్వాత చెప్పిండ్రనమాట, స్వామి ఇట్లా పెద్దవాళ్ళ కొంటెతనం ఏదైనా ఉంటే చూసుకుంటాం, జరితీయనంగానే జరితిచ్చిందండి. అసలు అనుకుంటాం కానీ కొన్ని ప్లేస్లలో దేవుడు ఉన్నాడు అని అంటే కూడా నమ్మొచ్చు. సో మేమైతే మళ్ళీ దుర్గమ్మ పండగ చేయాలి కాబట్టి ఇప్పుడైతే మైల అయిపోయింది. నాయనమ్మ చచ్చిపోయినప్పుడు, నాయనమ్మ చచ్చిపోయిన తర్వాత ఇవే మైలలు తీయడం, అన్ని పండగలు చేయడం. సో దేవుడు అంతా చల్లగా చూడాలి. ఇంకా వంటలు స్టార్ట్ చేసినారు.
అందరూ ఒకసారి చూపిరిట. చిట్టి చూడు, చిట్టి హాయ్ చెప్పు.
ఎత్తట్లేదు.
ఇది చెయ్యి మూతకలంతి.
లక్ష్మి నాన్న ఫోన్ చేయి.
ఎందుకు
వచ్చి ఇరవై అంటే ఇరవై రెండున్నర వస్తుంది లెక్క.
మరి నేను లీటర్ లీటర్న్నర పోయానన్నావు కదా కొత్త బియ్యం అని.
లీటర్న్నర అంటే లీటర్ బాకు ఇరవై రెండున్నర వస్తుంది.
ఓ కత్తి పిల్ల అట్లా పెట్టింది ఎందుకు కోసుకుంటుంది?
భలే ఉంది నీ లెక్క.
YouTube subscribe my channel.
ఖాళీ పాత్ర పెట్టిరు, పోయమంటేసిరు అని పెట్టు.
ఈడే వంట మాస్టర్, ఇటు చూపిరా నీ ముఖం ఒకసారి. ఇగో ఈడే వంట మాస్టర్, ఎక్కడి నుంచి? కర్ణాటక నుంచి వచ్చిండు వంటలు చేయడానికి.
అటే చెప్తావా?
అప్పుడు కానీ ఇంట్లో వీడియోలు తిరగో చెప్పు తీసుకొని కొడుతుంది నన్ను.
అటే చెప్తావా?
అంకుల్ ప్లీజ్ అంకుల్, చిన్నగా అంకుల్, అంకుల్ చిన్నగా అయిపోయింది నానిగా.
బొమ్మలు
చూడు.
రెండో చెవు కుట్టినప్పుడు అది కొంచెం షార్ప్ లేదనమాట. దానివల్ల పాపం ఎక్కువ ఏడ్చింది. అదైతే చాలా కష్టం అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఏడవది అనుకున్నా కానీ ఎట్లయితేంది ఏడిపించిండు అంకుల్ అయితే చెవులు కుట్టి. పాపం అనిపించింది చాలా అసలు.
చెవులో గుచ్చుతాడు బాగా వస్తుందంట అయ్యా.
అయిపోయిందిరా ఇక ఒక్క నిమిషం అయిపోయింది.
గన్స్ కూడా పద్ధతి మీద కొట్టాల్సింది. సాయితు నువ్వే తెలిసినావా? మమ్మీ కావాలి, డాడీ కావాలి.
పక్కన ఉన్నాయన, మా ఆయన పక్కన ఉన్నాయననేమో మా అన్నయ్య, మా వదిన, నా ముగ్గురు కోడళ్ళు, మా అమ్మ అనమాట. మా నాన్న రాలేదు. మా నాన్నకి జర్నీ చేస్తే హెల్త్ ప్రాబ్లం అవుతుంది. చిన్నప్పుడు అయితే హెల్త్ ప్రాబ్లం వల్ల ట్రైన్ మించే దూకేసిండు అనమాట, ట్రైన్ కదులుతుంటే. అంత ఇది. మా నాన్న అస్సలు రాడు. మిరియా మా ఊరు పక్క, మా మా నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ వెళ్ళడానికి ఆయన సొంతంగా టీవీఎస్ కొనుక్కున్నాడు. వాళ్ళంతా మా వాళ్ళే, మా అత్తమ్మ, మా అమ్మమ్మ, మా అన్నయ్య, మళ్ళీ మా వదిన, మా ముగ్గురు కోడళ్ళు. వీడు ఫోన్ మాట్లాడుతుండు కదా, వీడు కూడా మా అన్నయ్యనే, అంటే నా ఫ్రెండ్. కానీ చిన్న అంటే ఒక సెవెన్ ఇయర్స్ నుంచి నాతోటే ఉన్నాడు. సో అంత ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయినాడు అనమాట, అన్నయ్య అంట నేను. వీళ్ళైతే మా ఆయన వాళ్ళ మేనమామ అనమాట. వాళ్ళిద్దరు తాత మనవరాలు ఇద్దరు ఊకే ఫైట్ చేసుకుంటారు. వీళ్ళు మా బాబాయి ఇంకా వాళ్ళిద్దరు కూతుర్లు అనమాట. మా ఫంక్షన్స్ అయితే వాళ్ళు వస్తారు, వాళ్ళ ఫంక్షన్స్ అయితే మేము పోతాము. బాబాయ్ అసలు చాలా బాగా హెల్ప్ చేస్తారు, మా వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారు. కాకపోతే బాబాయ్ ఏ ఫంక్షన్ అయినా కూడా మా అత్తమ్మకి ఇక ఉన్నది ఇద్దరు అన్నలు, ఎక్కువ అయితే అంటే ఒక తమ్ముడు ఒక అన్న, ఎక్కువ ఇక ఈయననే వస్తాడు, అన్నిటికీ ఈయననే వచ్చి చూస్తాడనమాట. ఇంకా వీళ్ళిద్దరు అయితే అస్సలు మా కూతురును మా బాబాయ్ అసలు ఎప్పుడు ఫైట్ చేసుకుంటూనే ఉంటారు, అస్సలు పడదు వీళ్ళిద్దరికి. చెవులు కుట్టించే ఫంక్షన్ ఎవరు గ్రాండ్గా చేయరు, కానీ మేము పాపకి పుట్టింటికలు తీసినప్పుడు కూడా గ్రాండ్గా చేయలేదు. అందుకనే ఇయర్ రింగ్స్ ఫంక్షన్ కొంచెం గ్రాండ్గా చేసినాం.
ఈమె మా అమ్మమ్మ, పాపం అక్కడి నుంచి వచ్చింది, రెండు వందల కిలోమీటర్లు అయింది ఆమెకి, అయినా కూడా నా కోసం వచ్చింది. మా పాప ఏం చేసిందంటే ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా తీసుకొని జాకెట్లో పెట్టుకుంటుంది అనమాట. అప్పుడప్పుడు మా అత్తయ్య పెట్టుకుంటే చూసినట్టుంది, సో అట్లా పెట్టుకుంటుంది. ఇక అందరం కూర్చున్నాం, చాలా అలసిపోయినాం, ఫుల్ ఎండ ఉంది. ఈమెనేమో మా అత్తమ్మ అనమాట, మా మేనమామ వాళ్ళ భార్య. పైసలు ఇవ్వమని ఏడుస్తుంది. మాకు ఎక్కడ పోయినా డబ్బులే కావాలి, పెట్టేది పెడుతూనే ఉంటాం, తీసుకునేది తీసుకుంటూనే ఉంటాం, మాదంతా అట్లనే. అంటే ఇక ఆడపిల్లలు కదండి, మరి ఏం చేస్తాం. మరి మా పాప కూడా మమ్మల్ని చూసే నేర్చుకుందనమాట. ఇక అలసిపోయినాం చాలా, కూర్చున్నాం అనమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చినారు, కానీ నేను వాళ్ళ వీడియోస్ ఏం పెట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వాళ్ళ వీడియోస్ అట్లా పెట్టడానికి లేదు కదా. నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే అక్కడక్కడ ల్యాగ్ ఉంది, సో అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇస్తున్నాను అనమాట. మస్తుగా అయితే అలసిపోయినాం, చాలా ఎండ ఉంది వాయమ్మ. అసలు హైదరాబాద్లో ఎండ అనుకున్నా కానీ కరీంనగర్లో ఇంకా ఎండ ఉంది. ఇక అందరం అలసిపోయి కూర్చున్నాము. ఇంకా భోజనాలు చేసేదైతే వీడియో ఏం తీయలేదు. ఈ వీడియో అయితే ఇంతే అండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. గోల్డ్ ఎలా మిస్ అయిందో అది కూడా వీడియో పెట్టాను, చూడండి.